ఈ సభా వేదిక నుంచి అడుగుతున్నా సార్, తెలంగాణ గడ్డ మీద ఏ రెడ్డి రావేనా, ఏ కరణం కమ్మ కాపేనా తెలంగాణలో తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలున్నారు, రాజ్యం వాళ్ళకే చెందాలి అని ఏ అగ్రకులం వ్యక్తి అయినా ప్రతిపాదించి ఆ ప్రతిపాదన కోసం పనిచేసిన రెడ్డి వెలమ దొరలు ఎక్కడైనా ఉన్నారా? ఒక్క పేరు చెప్తారా తమరు? ఒక్క పేరు చెప్తారా? తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు తెలంగాణలో ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య దేశం. వీళ్ళకి భూమి లేదు, వేల సంవత్సరాల నుంచి రాజ్యం లేదు, వీళ్ళకి జ్ఞానం చదువు లేదు, వీళ్ళకి సంపదల వాటా లేదు. కాబట్టి ఈ తొంభై మూడు శాతం ప్రజలే ఈ తెలంగాణ గడ్డని పరిపాలించాలి అని ఒక సూత్రాన్ని ప్రతిపాదించి ఆ సూత్రంతో పనిచేసిన ఒక అగ్రవర్ణమైన వ్యక్తిని చూపిస్తారా తెలంగాణ గడ్డ మీద? పేరు చెప్పండి వాళ్ళకి, ఆయన కాళ్ళు కడిగి మేము నెత్తిన పోసుకుంటాం. ఒక పేరు చెప్తారు. పేదల రాజ్యం రావాలంటాడు ఈయన, ఈ మొనగాడు పేదల రాజ్యం రావాలంటే ఎందుకు పేదల రాజ్యం రావాలన్న మాటలు ఆయన వచ్చి దూరపడతాడు కాబట్టి. అదే అణగారిన వర్గాలని అంటాడా? ఆయన రావడానికి ఆయన గేట్ వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. తెలంగాణలో ఏడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. సిపిఐ అదే అణగారిన వర్గాలని అంటాడా? ఆయన రావడానికి ఆయన గేట్ వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. తెలంగాణలో ఏడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. సిపిఐ.